16:2 ఇలాంటి మాటలు పలికే వారందరూ కూడా బాధ కలిగిస్తారు కానీ ఆదరణ కలిగించరు. ఎలాంటి మాటలు అంటే వారి మాటతోటే చంపేస్తారు. వారి నోటి మాట వరదీసిన కత్తిలాగా ఉంటుంది అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కానీ వారు అనుకుంటారు నన్నెవరు చూడట్లేదు, ఎవరు ఏం చేయటం లేదు అని అనుకుంటారు. కానీ గలతీ 6:7 చూస్తే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తునో దానినే కోస్తాడు అని సెలవిస్తూ ఉన్నారు. నీవు ఎవరు ఎన్ని అన్నా కూడా నీ నోటి మాట ద్వారా యోబు 16:5 ఎదుటి వారిని బలపరుస్తూ, ఆదరిస్తూ, ఓదారుస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను బట్టి వారి నెత్తి మీదకి వారి యొక్క శాపాన్ని, వారి యొక్క పాపాన్ని, వారి నోటితో పలుకుతున్న మాటల్ని వారి నెత్తి మీదకి దేవుడు కొలిచిపోస్తాడు. 109వ కీర్తన 17 శపించుట వానికి ప్రీతి కనుక వాని నెత్తి మీదకే దానిని దేవుడు రప్పిస్తానంటున్నాడు. అలాగే నీవు నిందలు, అవమానాలు భరిస్తున్నావు కాబట్టి మరణం వరకు సహించే వారికి జీవ కిరీటం ఇస్తానంటున్నాడు.